అక్రమ కేసులు బాధితులు ఈ రోజు కోకొలలుగా ఈరోజు అర్జీ లిక్ అని చెప్పేసి గ్రీవెన్సెస్ కి రావడం జరుగుతుంది అందులో భాగంగా ఈ రోజు నేను పార్టీ లో ఈ రోజు గ్రీవెన్సెస్ తీసుకోవడానికి నేను ఇక్కడ కూర్చుంటే ఈ రోజు నాకు వచ్చిన అర్జీస్ లో ఎయిటీ పర్సెంట్ భూమి తగాదాలు మా భూమిని పలానా వైసీపీ నాయకులు వచ్చి కబ్జా చేశారండి అని లేకపోతే మాకు మేము మా భూమిలోకి వెళ్తుంటే అడ్డుకుంటున్నారని మమ్మల్ని కొడుతున్నారని మా మీద దాడులు చేశారని హత్యలు చేశారని ఇలాంటికి సంబంధించిన మ్యాక్సిమం అన్నీ వచ్చినాయండి లాస్ట్ గవర్నమెంట్లో పోలీసులు కూడా పట్టించుకోలేదు కనీసం ఇప్పుడైనా మమ్మల్ని న్యాయం చేయండి అని చాలా సందర్భాల్లో ఈరోజు అర్జీలు కూడా చాలా మట్టుకు రావడం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యాన్ని గురిచేసింది ఎందుకంటే ఎక్కడున్నా డిపార్ట్మెంట్ అధికారులు అన్న వాళ్ళు పనిచేయాల్సిందే అటువంటిది లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో చాలామంది వాళ్ళకి వైసీపీ నాయకులకు అనుగుణంగా పనిచేయడానికి ఇంచుమించుగా చెప్పాలంటే వాళ్ళ తాలూకా అధికారాన్ని కూడా కోల్పోయిన పరిస్థితి కనిపిస్తున్నాం మనం అటువంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్డీఏ హయాంలో న్యాయం జరుగుతుందని ఒకే ఒక నమ్మకంతో చాలా దూర ప్రాంతాల నుంచి కడప నుంచి అనంతపురం నుంచి ఈరోజు కడప నుంచే సుమారుగా పులివెందల కాన్షియన్సీ నుంచి దగ్గర దగ్గర ఒక నాలుగు అర్జీలు వచ్చినాయి నాలుగు నుంచి ఐదు అర్జీలు వచ్చాయి అక్కడ కూడా వైసీపీ నాయకులు మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు వైసీపీ నాయకులు మా భూమి మీదకి వస్తున్నారని చెప్పేసి అక్కడ కూడా రావడం జరిగింది ఇవన్నీ అన్నింటినీ కూడా కన్సల్ట్ ఎస్పీస్ అందరికీ కూడా పంపించడం జరిగింది దీని మీద ఇమీడియట్ ఎంక్వైరీ చేసి ఆ బాధితులందరికీ కూడా న్యాయం చేసే క్రమంలో మేము ముందుంటామని కూడా వందల ఎనభై మంది ఎంతమంది మంది తొమ్మిది వందల మంది అంటే చిన్న గ్రామం చిన్న గ్రాములు ఓటర్ల సంఖ్య నాకు తెలిసి ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన ఓటర్ల సంఖ్య అంటే ఒక గ్రామ పంచాయతీ అంతా సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు అంటే ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి ఈ రోజు కావాల్సిన మా డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి ఎవరినైనా అడగండి ఏదైతే ఎక్స్ సీఎంగా ఆయనకి ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఈ రోజుకి కూడా కంటిన్యూ అవుతుంది సీఎంగా ఆయనకున్న సీఎం ఇంతకు ముందు ఆయన సీఎంగా ఎంజాయ్ చేసిన భద్రతను కల్పించమని ఇప్పుడు అడుగుతున్నాడు ఒక ఎక్స్ సీఎంగా ఇవ్వాల్సిన భద్రత అంతా కూడా ఎక్కడ కూడా డ్రాప్ చేయకుండా యాజ్ టీజ్గా మేము ఇస్తున్నాం అటువంటి ఇప్పుడు సీఎంగా ఉన్న భద్రత ఏం అడిగితే ఎలా ఇస్తారండి ఎవరైనా ఎక్కడా కూడా ఎక్కడ కూడా ఏం వైలేట్ చేయట్లేదు అయినా అతనికి తాడేపల్లి హౌస్లో ఉంటే పెద్ద పెద్ద గోడలు గోడల మీద కరెంట్ వైర్లు ఆ చుట్టూ చాలా పెద్ద పెద్ద బ్రహరి గోడ ఏంటిది సంథింగ్ ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఇవన్నీ ఆయనకు ఉండి తొమ్మిది వందల ఎనభై మంది సెక్యూరిటీ అక్కడ పనిచేసేవారు అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక గ్రామం గ్రామం ఆయన గురించి పనిచేసింది సంఖ్య ఎంత ఉంటుందో అంత సంఖ్య పనిచేశారు అంటే నేనేమంటానంటే ఈరోజు మీరు వేసుకోవడంలో తప్పులేదు కానీ బురద జల్లకండి గవర్నమెంట్ మీద బురద చల్లకండి మీరు కోర్టులో వేశారు కోర్టు ఏం చెప్పేది వినండి అంతే తప్పించి ఈరోజు మేమేదో గవర్నమెంట్ మేమేదో మీకు సంబంధించిన భద్రతను మేమేమో ఆపేసామని చెప్పి ప్రజలకి మభ్య పెట్టడానికి లేకపోతే ఏదో రకంగా బురద చల్లడానికి ప్రయత్నం చేయడం అనేది తప్పు ఎక్స్ సీఎంగా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన జెట్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం సేమ్ టైం ఆయన బయటకు బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా పెడుతున్నాం ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించట్లేదు ఆయన కావాలని బుర్ర చదువుకుంటున్నారు ఆయన కావాలని కోర్టుకు వెళ్ళారు తప్పించి అంతకుమించి ఇందులో ఏమీ లేదు ఇంతకు ముందుగా సీఎం లాగా మాకు ఇలా చేయమంటే అక్కడ అవ్వదు అంటే ప్రధానంగా కోడికత్తి దాడి జరిగిందని ఇప్పుడు గుర్తొచ్చిందండి ఐదు సంవత్సరాల తర్వాత గుర్తొచ్చిందా కోడికత్త కేసు గురించి మరి ఐదు సంవత్సరాల ముందు సీఎం అతను సీఎం అవడానికి కారణమైన కోడికత్త కేసు ఆయన సీఎం గా ఉండేటప్పుడు ఎందుకు దాన్ని రిజాల్వ్ చేసుకోలేకపోయాడు ఎందుకు ఒక్కరోజు కూడా కోర్టుకు వెళ్ళలేకపోయాడు ఈ రోజు వరకు కోటికత్వ శ్రీ ఆ విషయంలో కోర్టుకి కోర్టుకెళ్లే సందర్భం మీరు చూసారా ఎన్నిసార్లు కోర్టు ఆయన కోర్టుకి ఆహ్వానించింది ఏదో ఒక వంక పెట్టుకుని కోర్టుకు వెళ్ళడం మానేశాడు కదా మళ్ళీ ఈ రోజు కొత్తగా ఆ డ్రామాని ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు ఆయన అంటే ఇది కేవలం డ్రామా అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది ఆటోమేటిక్గా కోర్టు అర్థం అవుతుంది సెక్యూరిటీ పిటిషన్ అంటే ఏం లేదండి అంటే ఏదో ఒకటి చేయాలి ఏదో రకంగా గవర్నమెంట్ మీద బుర చల్లాలి వాళ్ళ సోషల్ మీడియా టీంకి ఏదో ఒక ఫీడ్ ఇవ్వాలి అదొకటే కాన్సెప్ట్ ప్రతిపక్ష హోదా రాదు లేదు అన్న సంగతి ఆయనకు తెలియదా ఇంతకు ముందు సీఎంగా పనిచేయలేదా ఆయన సీఎంగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒకనొక సందర్భంలో మాట్లాడాడు కదా అసెంబ్లీలో కూర్చొని ఏం మాట్లాడారు నా మీ వైపు నుంచి నుంచి ముగ్గురు నలుగురు ఇటువైపు వస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అన్నారు టెన్ పర్సెంట్ కంపల్సరీ ఉండాలి ఆ విషయం రాజ్యాంగం చెప్తుంది ప్రతిపక్ష హోదా రావాలంటే మరి ఈరోజు నాకు అర్థం లీగల్ అఫైర్స్ని తీసుకెళ్లి కోర్టులో పెట్టి కోర్టులో నేను తేల్చుకుంటానంలో అతని అవివేకం మనకు అందరికీ అర్థమవుతుంది అతనికి ఏం లేదండి ఏదో ఒక రకంగా గవర్నమెంట్ మీద బురద చాలనే కాన్సెప్ట్ తప్పించి ఆయనకి ప్రతిపక్ష హోదా లేదని తెలుసు రాదని ఆయనకి కూడా తెలుసు అంతకుమించి వేరేది ఏం లేదు